నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి సింహరాశిని చూసుకున్నట్లయితే ఈ 2025లో మనకి జనవరి నుంచి డిసెంబర్ వరకు ఓవరాల్గా ఇయర్ మొత్తం సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది? మనకి గ్రహాల మార్పిడి జరుగుతుంది కాబట్టి ఈ గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? ముఖ్యంగా శనిగ్రహం మారుతుంది కాబట్టి శనిగ్రహం వల్ల, ఈ శనిగ్రహం మారడం వల్ల కొంతమందికి మంచి జరిగే అవకాశం ఉంటుంది, కొంతమందికి ఛాలెంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ శని యొక్క ప్రభావం సింహరాశి వారిపై ఎలా ఉందో తెలియజేస్తారు.
వసుంధర గారు చాలా చక్కటి క్వశ్చన్ చక్కగా అడుగుతున్నారు. ఎందుకంటే జనరల్గా రాశి ఫలం, ఆరోగ్యం ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉంది, తర్వాత ధనం ఎలా ఉంది, ఉద్యోగం ఎలా ఉంది, ఇలా కాకుండా మీరు కొంచెం టెక్నికల్గా గ్రహాలు మారుతున్నాయి, శని మారుతున్నారు, శని మార్పు వల్ల ఈ రాశి వారికి ఎలా ఉందని అడుగుతుంటే మాకు కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. మీరు అడిగిన విధంగా సింహరాశి కనుక చూసుకుంటే, సింహరాశి కాదు, ఈ 20-25 సంవత్సరాలు 4 గ్రహాలు చేంజ్ ఉన్నాయండి. ఇది చాలా రేరుగా వస్తుందండి, ఒకే సంవత్సరం 4 గ్రహాలు మారటం. అది వచ్చేటప్పటికి మనకి గురువు మారుతున్నాడు, రాహుకేతువులు, తర్వాత వీళ్ళు శని కూడా మారుతూ ఉన్నారండి. సో ఈ 4 గ్రహాలు మారటం వల్ల అందులోనూ శని యొక్క మార్పు చాలామందికి శని పీడ కలిగిస్తాడు, శని పీడ నుంచి విముక్తి కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అవి ఏంటో కూడా మనం చూద్దాం. ఆ విధంగా మనకి సింహరాశికి ఏమైనా లింక్ ఉందని కూడా మనం గమనిద్దాం. ఫస్ట్ సింహరాశి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మఖా 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం, వీళ్ళంతా మనకి సింహరాశిలో వస్తారు. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలు ఓవరాల్గా ఎం తోటి టీ తోటి స్టార్ట్ అయ్యే పేర్లంతా కూడా మనకి సింహరాశి అని మనం చెప్పుకోవాలి. అయితే ఇందులో ఈ సింహరాశి వాళ్ళకి మనకి 4 గ్రహాలు మారుతున్నాయండి. మార్చి 29th శని వచ్చేటప్పటికి మీనంలోకి మూవ్ అవుతున్నారు. తర్వాత వీళ్ళకి మిథున రాశిలోకి మే 14th నుంచి గురువు మారుతున్నారండి. 28వ తారీఖు నుంచి రాహుకేతులు మారుతున్నారండి. రాహు వచ్చేటప్పటికి కుంభరాశిలోకి మూవ్ అవుతున్నారు. సింహరాశిలోకి ఏమో కేతు మారుతూ ఉన్నారండి. ఈ 4 ప్లానెట్స్ యొక్క చేంజెస్ వల్ల మనకి సింహరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, హానికరమైన పరిస్థితులు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం దుఃఖపూరితమైన వాతావరణం ఎక్కువగా ఉండి స్థానం ఉన్న పొజిషన్ నుంచి ఒక ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక రకంగా సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రమోషన్స్ ఛాలెంజెస్తో కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉండి కొన్ని సంఘటనల్లో దుఃఖభరితంగా ఉండే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉందని మనం చెప్పుకోవాలి. సో ఒక రకంగా ఒక స్వీట్ న్యూస్ తోటి ఆ తర్వాత కొంచెం ఇబ్బందులు స్టార్ట్ అయ్యే విధంగా వీళ్ళకి ఉంటుందని మనం గమనించుకోవాలి. సో మనం కనుక శని కనుక మీరు చూస్తుంటే ఇందాక అడిగిన విధంగా మార్చి 28న శని మారటం వల్ల ఏమవుతుందంటేనండి వీళ్ళకి అష్టమ స్థానంలోకి వెళ్తున్నారండి. అష్టమ శని చాలా ఇబ్బంది పెడుతుంది ప్రతి ఒక్కళ్ళని కూడాను. అయితే ఇది 2.5 years వీళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది. ఈ 2.5 yearsలో అష్టమ శని చాలా ఇబ్బంది పడుతుంది. అయితే ఈ సంవత్సరం వాళ్ళకి అంత ఇబ్బంది పెట్టదు. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే అంత ముందు ఉన్నట్టు లైఫ్ ఉండదు.
ఇప్పటిదాకా ఉన్నంత ఉండదు. ఎందుకంటే శని అష్టమ శని చాలా ఇబ్బందులు పెడితే ఉంటుంది కాబట్టి అది గమనించుకొని మైండ్లో పెట్టుకోవాలి. అయితే ఇది 2.5 ఇయర్స్లో ఫస్ట్ ఇయర్ అంత ఇబ్బంది ఉండదు, సెకండ్ ఇయర్కి బాగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంది. కానీ ఇప్పటి నుంచే మైండ్లో పెట్టుకొని దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం, వాళ్ళ లైఫ్ స్టైల్ని మార్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. లేదంటే శని పెట్టే బాధలకు గురి కావాల్సి వస్తుంది. శని 8th హౌస్లో ఈ వచ్చే 2.5 సంవత్సరాలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయబోతున్నారంటే నానా కార్య విరోధచ్చ వ్యాధి పీడాం ధనక్షయ అపమృత్యు భయం అపమృత్యు భయ ప్రాప్తి రష్టమస్తే శనో భవేత్ అని మనకి సంస్కృతంలో ఒక శ్లోకం చెప్తారు. దాని మీనింగ్ ఏంటంటేనండి, నా ఏ పని చేసినా అందులో గొడవలు వస్తాయంటండి. వీళ్ళు చక్కగా ఒక మంచి ఉద్దేశంతో ఒక పని స్టార్ట్ చేస్తారు, ఎవరో ఒకటి గొడవ పెట్టుకుంటారు. ఏ పని చేసినా అదే విధంగా ఉంటుంది. తర్వాత వ్యాధి పీడ, శారీరకంగా మానసికంగా ఏదో ఒక రుగ్మతలు, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చి బాధపడే అవకాశం ఎక్కువ ఉంది. ధనక్షయం, డబ్బు అనేది ఇంతకుముందు లాగా వీళ్ళకి బాగా ఫ్రీ ఫ్లోగా ఉండదు. ధనం ఉంటుంది కానీ ఇంతకుముందు వచ్చినట్టు ఫ్రీగా రాదు. చాలా ఇబ్బంది పడి 1కి 4 సార్లు ప్రయత్నం చేసిన డబ్బు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అపమృత్యు భయం, అసలు నేను ఉంటానా చనిపోతానా అన్న ఫీలింగ్ వీళ్ళకి ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అంతేకాకుండా అపమృత్యు భయప్రాప్తి, అష్టమాలు ఉండటం వల్ల ఎక్కువ మెయిన్ ఏమంటే వీళ్ళకి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. ధనం అంత ముందర ఫ్రీగా ఉండదు. వీటన్నిటితో పాటు హెల్త్ కాంప్లికేషన్స్ రావడంతో నేనేమన్నా బతుకుతానా చనిపోతానన్న ఫీలింగ్ చాలా మందికి వచ్చేసి ఫోన్లు ఎక్కువ చేస్తూ ఉంటారండి. లాస్ట్ ఇయర్ ఇది మనకి కర్కాటక రాశి వాళ్ళకి లాస్ట్ 2-2.5 నాకు చాలా మంది ఫోన్లు అంతా వచ్చేది కర్కాటక రాశి నుంచే ఫోన్లు వచ్చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు వాళ్ళకి హ్యాపీనెస్ వాళ్ళకి వదిలేసి వెళ్ళిపోతున్నారు. సింహరాశి వాళ్ళకి అది పట్టుకోబోతుంది కాబట్టి ఈ 3 నక్షత్రం వాళ్ళు మఖ, పుబ్బ, ఉత్తర నక్షత్రం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన టైం ఎక్కువగా ఉందంటే, అందుకని ఇది ఫస్ట్ తెలుసుకోవటం ఇంపార్టెంట్ అండి. తెలుసుకుంటేనే సగం ప్రాబ్లమ్స్ పోతాయని మన జ్యోతిష శాస్త్రంలో వివరించారు. కాబట్టి మనం ప్రతి సంవత్సరానికి, ప్రతి ఉగాది పండగకి, ప్రతి న్యూ ఇయర్ కూడా ఇది చెప్పుకుంటాం. ఎందుకంటే ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ వినండి, అర్థం చేసుకోండి, ఆటోమేటిక్ ప్రాబ్లమ్స్ పోతాయి. మైండ్ అనేది మన సబ్ కాన్షియస్లో వర్క్ చేస్తూ ఉంటుంది. ఏదైనా డబ్బు రాకపోయినప్పుడు వర్రీ కాకుండా, ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు అయ్యో టూ మచ్ వర్రీ కాకుండా, ఇది ఇలా ఉంటుంది కాబట్టి మనకు తెలుసు కాబట్టి నేను తెలుసుకోవటమే సగం రిలీఫ్. మనకి నెక్స్ట్ గురువు వీళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి గురువు ఫస్ట్ 5 months చాలా ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. తర్వాత గురువు వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట. గురువు ఏ విధంగా ఫస్ట్ ఇబ్బందులకు గురి చేస్తారంటే, అందులోనూ మనకి వచ్చేటప్పటికి 14th మే వరకు ఎలా ఉంటుందంటే గురువు ధనధాన్య ఛేద, తర్వాత వృధా సంచారణం, స్వజన దైవ దూషణం అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే ఏం చెప్తారంటే ధనానికి సంబంధించి ధాన్యానికి సంబంధించిన విషయంలో వీళ్ళకి ఎక్కువ బాధపడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వృధా సంచారణం, వీళ్ళకి అనవసరంగా ఇటు అటు ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది, భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా సొంత జనాలతోటి తిట్లు తినే ఎక్కువ తింటూ ఉంటాం. అంటే వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఊరికా వీళ్ళని తిడుతూ ఉంటారు. వాళ్ళ ఫాదర్ ఎవరినో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళ చేత తిట్లు తించుకునే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇది ఎప్పుడండి గురువు May 14 వరకు. అయితే గురువు షిఫ్ట్ అవుతున్నారండి. గురువు ఎప్పుడైతే షిఫ్ట్ అయిపోతూ ఉంటారో వీళ్ళకి 11th హౌస్లోకి వస్తున్నారు. మిథున రాశి వీళ్ళకి 11th house ఉంది. ఈ 11th ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలా బాగుంటుంది. ఏం బాగుంటుందంటే యశోవృద్ధి, వీళ్ళ కీర్తి ప్రతిష్టలు వృద్ధి జరుగుతుంది అని చెప్పారన్నమాట. బలం తేజం, చక్కగా బలంగా ఉంటారు. సర్వత్రా విజయము సుఖము, ప్రతి పనిలోనూ విజయం సాధించుకుంటా సుఖంగా ఉంటారు. ఈ టైంలో శత్రునాశ అంతః, వీళ్ళకి ఇప్పటిదాకా వీళ్ళ గురించి తిట్లు తిన్న వాళ్ళంతా ఇంకా పొగట్టం స్టార్ట్ చేస్తారు. వీళ్ళని చూసి ఇంక వాళ్ళు పారిపోతారు అనమాట. అంతేకాకుండా మంత్రసిద్ధి, ఈ టైంలో వీళ్ళు గుళ్ళు చూసినా కానీ, గోపురాలు తిరిగినా కానీ, వ్రతాలు చేసినా, హోమాలు చేసినా, ఏదైనా ఒక మంత్రం కనుక ఈ టైంలో కనుక మనం వాళ్ళు జపం మంత్రం వాళ్ళు చాంట్ చేస్తున్నా కానివ్వండి, మంత్రం జపిస్తున్నా కానీ వీళ్ళకి ఆ మంత్రం యొక్క సిద్ధించేసి ఆ దేవత ద్వారా కోరికలు వీళ్ళకి చాలా త్వరగా సిద్ధించే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ టైం వీళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత రాహు మళ్ళీ అగైన్ వీళ్ళకి ఛాలెంజింగ్గా ఉన్నారనమాట. మనకి శని ఛాలెంజింగ్ ఎలా ఉన్నారు, గురువు వచ్చేటప్పటికి సగం రోజులు బాగున్నారు, సగం రోజులు సరిగా. అయితే రాహు వచ్చేటప్పటికి వీళ్ళకి ఇంక ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్లో ఉంది. అంటే మనకి 4 గ్రహాలు చూసుకుంటే 3 గ్రహాలు వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్నాయి, ఒక్క గ్రహం మాత్రమే పాజిటివ్గా ఉంది. కాబట్టి వీళ్ళు అర్థం చేసుకొని చాలా బ్యాలెన్స్డ్గా వెళ్ళాల్సిన టైం. రాహు ఏ విధంగా ప్రాబ్లం క్రియేట్ చేస్తారంటే వీళ్ళకి దేహ పీడ, మనక్లేశం, చతుష్పాద మృగద్భయం, రాజకోపం, ప్రయాణం చ అష్టమస్తే ఫణుగో అష్టమస్థానగో ఫణి అని చెప్పేసి మనకి సాంస్క్రిట్లో ఒక శ్లోకం ఉంది. 8వ ఇంట్లో రాహు ఉంటే ఏమవుతుందంటే ప్రయాణాలు గనక చేస్తే అందులో కలిసి రావు వీళ్ళకి, వృధా ప్రయాణాలు చేస్తూ ఉంటారనమాట. తర్వాత రాజకోపం అంటే పై అధికారులతోటి, తర్వాత గవర్నమెంట్ అఫీషియల్ తోటి ఎక్కడో లిటిగేషన్స్ పడేసి వాళ్ళతో గొడవలు అవుతాయి. వాళ్ళకి కోర్టు నుంచి నోటీసులు రావటము, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి నోటీసులు రావటము, ఏదో సమ్ లిటిగేషన్ ద్వారా రావటము, గవర్నమెంట్ అఫీషియల్ తోటి ఆర్గ్యుమెంట్స్ గొడవలు అయ్యే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది. తర్వాత మనకి చతుష్పాద మృగ భయం అని చెప్పేసి వీళ్ళకి ఏమంటారంటే కొంచెం పాముల వల్ల కానివ్వండి, లేదంటే మృగాల వల్ల కానివ్వండి, కొంచెం విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అయితే ఎక్కువగా ఉంది. టోటల్గా శరీరానికి సంబంధించి మానసికంగా ఒత్తిడిగా ఉండే టైం అని చెప్పి 8th హౌస్లో రాహు ఉండడం వల్ల. అయితే ఈ రాహు వీళ్ళకి మనకి 18th తర్వాత మారటం వల్ల కూడా ఆ మారే పొజిషన్ కూడా అంత మంచిగా ఉండదని చెప్పుకోవాలి. అంటే టోటల్గా వీళ్ళకి రాహు అయితేనేమండి, తర్వాత మనకి శని వచ్చే 2.5 సంవత్సరం ఇబ్బంది పెట్టిపోతున్నారండి, ఒకరోజు కాదు. వీళ్ళ 1.5 ఇయర్ దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందులోనూ 1 ఇయర్ చాలా క్రిటికల్గా ఉంటుంది కాబట్టి ఆ 1 ఇయర్ చాలా ఆలోచించుకొని మూవ్ అవటం చాలా ఇంపార్టెంట్. తర్వాత రాహు 7th హౌస్లో ఉండటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే సర్వధాన్య ఫలం స్వల్పం, గమాగమన వృధం. వీళ్ళు ఎక్కడైనా కనుక ట్రావెల్ చేస్తే ఆ ట్రావెల్ ద్వారా వీళ్ళకి ఎలాంటి రిజల్ట్ ఉండదు. అందుకని చెప్పేసి ఎక్కడికి కదలకుండా ఇంట్లోనే కూర్చోవడం చాలా అవసరం. పరిగెత్తి పాలు తాగేకుంటే కూడా ఈ టైంలో వీళ్ళు కూర్చుంటే చక్కగా వచ్చినంత వరకు వస్తుంది అన్నట్లు కామ్గా ఉండాలి. అంతేకాకుండా ఏదైనా కనుక పని చేస్తే దాంట్లో ఆదాయం స్వల్పంగా ఉంటుంది.
అబ్నార్మల్ ప్రాఫిట్స్ రావు. అందుకని చెప్పేసి అయ్యో ప్రాఫిట్స్ రావట్లేదే, మనం బాగా కష్టపడితే బాగా వస్తుందని చేయని అవసరం ఏమీ లేదు, వచ్చినంతవరకు let it come అన్నట్లు ఉండాలన్నమాట. అంతేకాకుండా వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్ కాళ్ళకి చేతులకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని చక్కగా ఉండటం ఎంతో శ్రేయదాయకం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అండి. ఇది మనకి గ్రహాలను బట్టి సింహరాశి వాళ్ళ యొక్క పరిస్థితి.
మరి ఈ సింహరాశి వారికి 2025లో శని యొక్క ప్రభావం వల్ల అష్టమ శని మొదలవుతుంది అని చెప్తున్నారు కదా. మరి నక్షత్రాల వైజ్ చూసుకున్నట్లయితే మీరు అంటున్నటువంటి ఈ అంగగోచరం కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా ఈ నక్షత్రాల వైజ్ ఎవరికి ఎలా ఉందో తెలియజేస్తారు.
మనకి వసుంధర గారి నక్షత్రం బట్టి కూడాను మనకి ఫలితాలు తెలుసుకోవచ్చు అండి. అంగగోచరం ఒక సిస్టమ్ ద్వారా మనం అది తెలుసుకోవచ్చు. ఈ సిస్టమ్ ద్వారా మనం చూసుకుంటే ఫస్ట్ మఖ, పుబ్బ, ఉత్తర ఈ 3 నక్షత్రాలు చూస్తే మఖా నక్షత్రం వాళ్ళకి రాజ సమాన సౌఖ్యము, అంటే రాచరిక మర్యాదలు వీళ్ళకి చాలా పక్కన ఉంటుంది, రాయల్టీ ట్రీట్మెంట్ లాగా వీళ్ళకి ఉంటుందని చెప్పుకోవచ్చు. భయం గొలిపే సిచ్యువేషన్స్ ఎక్కువగా వీళ్ళకి ఉంటుంది. పట్టాభిషేకం వీళ్ళకి ఖచ్చితంగా ఒక హై లెవెల్ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మినిస్టర్స్ కానీ లేదంటే సిఇఓస్ కానివ్వండి, టాప్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హై లెవెల్ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ధనం వృద్ధి చాలా చక్కగా ఉంది. ఎండ్ ఆఫ్ the year మార్చి వీళ్ళకి వచ్చేటప్పటికి నవంబర్ నుంచి మంత్ అండ్ 2 మంత్స్లో ధనం నష్టం జరిగే, ధన వృద్ధి జరిగే అవకాశం ఉంది. దానికి ముందు ధన నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉందని గమనించుకోవాలి. తర్వాత వీళ్ళకి భయపడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అది కూడా రాహు వల్ల గమనించుకుంటే చాలా బాగుంటుంది. అయితే పూర్వ పాల్గొనే నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రాజసమాన సౌఖ్యం ఉంటుంది, తర్వాత ధనవృద్ధి ఉంటుంది, పట్టాభిషేకం ఉంటుంది, చాలా బాగుంది అన్ని విషయాలు కనుక చూసుకుంటే. అయితే వీళ్ళు ఏప్రిల్ 10th ముందు మధ్యలో ఒక 10 డేస్ మరణతుల్యమైన సంభవం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి హెల్త్ కాంప్లికేషన్స్ కానీ ఇంకోటి ఏమన్నా ఉంటే చక్కగా ముందుగానే గమనించుకోవడం చాలా ఉత్తమని నేను చెప్తూ ఉన్నానండి. అయితే ఉత్తర పాల్గొని నక్షత్రం వాళ్ళు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి జూన్ 4th నుంచి మంత్ ఈ టోటల్ ఇయర్ అంతా వాళ్ళకి రాజ్య సమాన తుల్య సౌఖ్యం ఉంటుంది, ధనవృద్ధి ఉంటుంది, ధనలాభము సుఖము ఉంటుంది, పట్టాభిషేకం వీళ్ళకి కూడాను మంచి ఎగ్దమ్ పర్ఫెక్ట్గా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి హెల్త్ కూడా చాలా చక్కగా ఉంటుంది. బట్ ఒకటే ఒక ప్రాబ్లం ఏమంటే వీళ్ళకి ఇయర్ అంతా ఏదో ఒక విషయంలో రాహు ఉండటంలో అతిగా భయపడే అవకాశం సిచ్యువేషన్స్ అయితే ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. అందుకని దానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే జూన్ 14th ముందు ఒక 2 మంత్స్ అంటే ఆల్మోస్ట్ మే నుంచి జూన్ ఈ మధ్య టైంలో వీళ్ళకి మరణతుల్యమైన సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని గమనించుకుని జాగ్రత్తగా ఉండాలి.
మరి అదేవిధంగా ఇప్పుడు మనకి సింహరాశి వారిని చూసినట్లయితే కనుక మీరు చెప్పినట్టు ఈ అష్టమ శని మొదలవుతుంది కాబట్టి రానున్న 2.5 సంవత్సరాలు వీళ్ళకి ఇబ్బందులు అయితే ఉంటాయి. మరి ఇప్పుడు ఈ 2025లో వీరు ఇందులోంచి కొంచెమైనా విముక్తి చెందాలి అంటే వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారు?
ఇది యాక్చువల్గా చాలా ఉత్తమమైన క్వశ్చన్ అండి. ఓకే, వాళ్ళు జ్యోతిష్కుల దగ్గరికి వచ్చినా నా దగ్గరికి వచ్చినా సేమ్ పరిహారాలు ఆటోమేటిక్గా చెప్పేస్తాం. పెద్ద ఎక్కువే ఉండవు అనమాట. పరిహారాలు అందరికీ ఒకే విధంగా ఉంటాయి అనమాట. ఈ సింహరాశి వారికి మనం చూసుకుంటే శని పిప్పలాద స్తోత్రం అని ఉంటుందండి. అది సూర్యోదయం సూర్యాస్తమయంలో కనుక రోజుకు 2 సార్లు దాన్ని కనుక చదువుకోగలిగితే శని పెట్టే బాధల నుంచి ఉపశమనం వస్తుందండి. ఎంత వస్తుందంటేనండి 70% తగ్గిపోతుంది వాళ్ళు కరెక్ట్గా కనుక చేసుకోగలిగితే. సూర్యోదయం సూర్యాస్తమయం అది రెండే రెండు లైన్లు ఉంటుందండి. అది చాలా ఈజీ టు ప్రొనౌన్స్ అండి, చాలా ఈజీగా చదువుకోవచ్చు. మీకు గూగుల్లో లేదంటే యూట్యూబ్లో దొరుకుతుంది. అది ఒకటి ఫస్ట్ ప్రయారిటీ. నెంబర్ 2 వీళ్ళు చేయాల్సింది ఏమంటే అండి, ప్రతి శనివారం హనుమంతుని గుడికి వెళ్ళటం ఇంపార్టెంట్. తర్వాత వీళ్ళు రోజుకు ఒక్కసారైనా సరే హనుమాన్ చాలీసా చదవడం చాలా చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా వీళ్ళు శని బట్టే బాధల నుంచి ఇంకా ఉపశమనం రావడానికి తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నా ఇంకా బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలండి. వీలైతే కనుక అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే ఈ శని బాధల నుంచి ఇంకా చాలా త్వరగా ఉపశమనం వస్తుందని మనం చెప్పుకోవచ్చండి. ఇంతే కాకుండా గురువుకి సంబంధించి లేదంటే వీళ్ళకి భయం పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అండి, దుర్గాదేవి గుడి విజిట్ చేసిన, లేదంటే ఓం ధుమ్ దుర్గాయ నమః అని మంత్రాన్ని మనసులో చాంట్ చేసుకున్నా, లేదంటే వీళ్ళకి చండీ పారాయణం చేపించినా, లేదంటే చండీ హోమం చేపించినా కానీ, శ్రీశైలంలో కనుక భ్రమరాంబ అంబికాదేవిని కనుక విజిట్ చేయగలిగిన, లేదంటే విజయవాడలో కనకదుర్గమ్మని కనుక విజిట్ చేయగలిగితే, అక్కడ మంగళవారం రోజు కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విజిట్ చేయగలిగితే ఆ రోజున మనకి కనకదుర్గమ్మ విజయవాడ దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది పైన. ప్రదోషకాలం కనుక అక్కడ అమ్మవారిని దర్శించుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక దీపం వెలిగించగలిగితే చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకండి.
అలాగే అండి, మరి సింహరాశి వారి యొక్క సంవత్సరం పొడుగునా ఉన్నటువంటి రాశి ఫలితాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి సింహరాశి వారికి అయితే ఈ గ్రహాల మార్పిడి వల్ల శని యొక్క ప్రభావం ఉండడం వల్ల వీరికి అష్టమ శని అయితే ప్రారంభం కాబోతుంది ఈ మార్చి నుంచి. మరి ఈ అష్టమ శని వచ్చేసి 2.5 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ 2025 మొత్తం వీళ్ళు మార్చి నుంచి అష్టమ శని ద్వారా చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని తెలియజేశారు కదా. వీటికి కూడా మనకి పరిహారాలు అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో అయితే మనకి పరిహారాలు అన్నీ తెలియజేయడానికి కుదరదు కాబట్టి కొన్ని తెలియజేయడం జరిగింది. మరిన్ని పరిహారాల కోసం మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి సురేష్ బాబు గారితో మాట్లాడవచ్చండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.